హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి వడియాల రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. అయితే ఈ వడియాలు ఒకసారి చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయన్నమాట. అలాంటి వడియాలని ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే ఈ వడియాలు వేటితో చేస్తారు, అలాగే ఇందులో ఏమేమి కలుపుకోవాలి, అలాగే కలుపుకునే ఐటమ్స్ కూడాను ఎంతెంత వేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడాను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. కొత్తగా చేసే వాళ్ళైనా సరే ఈ వీడియో చూస్తే ఈజీగా చేసేస్తారనమాట. అలాంటి వడియాల రెసిపీని ఈరోజు మీకు షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇప్పుడు మరమరాలని చూపిస్తాను చూడండి. మా సైడ్ అయితే వీటిని నెయ్యిలు అంటామన్నమాట. మరమరాలు బియ్యంతో చేస్తారు. ఈ నెయ్యిలు అనేవి ధాన్యాన్ని వేపుతారనమాట. ధాన్యం వేపుకుంటే ఇలా వస్తాయి. మరమరాలు అయితే బియ్యం వేపుతారనమాట. ఇందులో అక్కడక్కడ ధాన్యం ఉంటాయి. అవన్నీ ఏరేసి నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇవి ఇరవై కొంచాలన్నమాట. ఈ ఇరవై కొంచాలకి తగ్గట్టు ఏమేమి వేసుకోవాలనేవి క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు క్లియర్గా చూసేయండి. దీనికి రెండు కేజీలు మిరపకాయలు వేయాలన్నమాట. పది కొంచాలకి కేజీ చొప్పున ఇరవై కొంచాలకి రెండు కేజీలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ సగ్గుబియ్యం కూడాను పది కొంచాలకి పావు కేజీ చొప్పున ఇరవై కొంచాలకి హాఫ్ కేజీ సగ్గుబియ్యం తీసుకోవాలి. ఆ సగ్గుబియ్యాన్ని పావు గంట సేపు ఒక్క లోటాతో లోటా నీళ్ళు వేసేసి నానబెట్టుకోండి. కుక్కర్లో ఆరు లోటాలు నీళ్ళు వేయండి. వేసేసి అవి వేడెక్కిన తర్వాత నానబెట్టిన సగ్గుబియ్యం వేసేసి కలిపేసుకొని మూత పెట్టేయండి. మూత పెట్టేసిన తర్వాత ఏడు విజలు ఖచ్చితంగా రావాలన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద ఏడు విజిల్స్కి చక్కగా ఉడుకుతాయి. అవి ఉడికే లోపు మనం మిగతావి మిక్సీ వేసుకోవాలి. ఇవి నల్లేరు అనమాట. నల్లేరు కూడా మార్కెట్లో ఈజీగానే దొరుకుతుందన్నమాట. వీటిని ఐదు కొంచాల నెయ్యిల్లో కలుపుతాను. అది ఎలాగ కలుపుతాను అనేది మీకు వీడియోలో చూస్తుంటేనే అర్థమైపోద్ది అనమాట. ఇప్పుడు ఈ నల్లేరుని నీట్గా కట్ చేసుకొని కడిగేసి అన్నింటినీ రెడీగా ఉంచుకోండి, పచ్చిమిర్చిని అలాగే నల్లేరుని. ఈలోపు కుక్కర్ విజిల్లు కూడా వచ్చేసాయి. చూపిస్తాను చూడండి. సగ్గుబియ్యం ఎంత బాగా ఉడకాలంటే లోపల వైట్ కలర్ అనేది ఉండకూడదు. మొత్తం సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా మొత్తం ఉడికిపోవాలన్నమాట. అలాగైతేనే వడియాలు వేపేటప్పుడు పేలకుండా ఉంటాయి. లోపల ఏమైనా చిన్న పలుకు ఉన్నా సరే వేపేటప్పుడు పేలుతూ ఉంటాయన్నమాట సగ్గుబియ్యం. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ వేసుకుందాము, పచ్చిమిర్చిని అలాగే నల్లేరుని. ఉప్పు ఎలా తీసుకోవాలంటే ఇరవై కొంచాలకి పావు గ్లాసుతో పావు గ్లాసు ఉప్పు అయితే పడుతుంది, గల్లుప్పు అనమాట. ఈ ఉప్పును కూడాను పచ్చిమిర్చి అలాగే నల్లేరు మొత్తం మిక్సీ వేస్తున్నప్పుడే కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ వేసుకోండి. చూసారా, ఇలాగ ఉండాలన్నమాట. మరీ మెత్తగా అయిపోయినా సరే వడియాలు గట్టిదనం వచ్చేస్తాయి. లైట్ లైట్గా బరకుండేలాగా మిక్సీ వేసుకోండి. ఇలాగా మిరపకాయలన్నింటినీ కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుంటూ మనం తీసుకున్న పావు కేజీ సాల్ట్లోనే అడ్జస్ట్ చేయాలి పచ్చిమిర్చికి అలాగే నల్లేరుకి. పచ్చిమిర్చి అయితే రెడీ అయిపోయింది. అదే మిక్సీ జార్లో నేనైతే నల్లేరును కూడాను వేసేస్తున్నాను అనమాట. నల్లేరు కూడాను ఎన్ని వాయిలుగా వస్తే అన్ని వాయిలుగా వేసుకోండి. వీటిని వేసేసిన తర్వాత చూసారా, పావు గ్లాసులోనే కొంచెం ఉప్పు ఉంది కదా, ఆ ఉప్పును వేసేసాను. నల్లేరు నాకు రెండు వాయిలుగా వచ్చింది, అందుకు రెండు సార్లకి ఆ ఉప్పు అయితే ఉంచాను అనమాట. నల్లేరు కూడాను ఇలా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఇది లైట్ జిగురు ఉంటుంది అనమాట. ఇలాగా రెండో వాయిని కూడా రుబ్బుకొని అన్నింటినీ కూడా రెడీగా ఉంచండి. ఇప్పుడు నెయ్యిలు కడగడం చూపిస్తాను చూడండి. నెయ్యిలు లైట్ ఇసుకలో వేపుతారు అంటే ధాన్యాన్ని, అందుకని ఒక పెద్ద టబ్బులో వాటర్ వేసేసి అందులో నెయ్యిలు వేసేసి చూపిస్తున్నట్లు లైట్ లైట్గా కడిగేసి తీసేయండి. ఇంకా ఎక్కువసేపు ఉంచితే మెత్తబడిపోతాయి. తీసేటప్పుడు వాటర్ని పిండేసి తీసేయండి. తీసేసి వీటన్నింటిని ఒక క్లాత్ పైన వేసేసి మనం రెడీ చేసుకున్నవన్నీ ఒక దగ్గరికి తెచ్చుకోవాలి. ముందుగా అయితే నువ్వులు కూడాను మనం వేసుకోవాలి. సగ్గుబియ్యం రెడీగా పెట్టాను, అలాగే పచ్చిమిర్చి అనమాట. వీటన్నింటినీ కలుపుకోవాలి. అలాగే సాల్ట్ కూడాను నేను దగ్గరగా పెట్టాను. ఒకవేళ మనం వేసింది సరిపోలేదంటే అప్పుడు మనం చూసుకోవచ్చు అనమాట. వీటన్నింటినీ వన్ బై వన్ వేసేస్తూ ఉన్నాను అనమాట. మొత్తం నెయ్యిలకి ఇరవై కొంచెం నెయ్యిలకి అన్నింటినీ కలిపేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి పేస్టు, అలాగే నువ్వులు, అలాగే సగ్గుబియ్యం కూడా వేసేస్తానమాట. ఇవన్నీ కూడాను కలిపే వెయ్యండి. నల్లేరు ఎప్పుడు వెయ్యాలనేది మీకు క్లియర్గా చూపిస్తాను. వీటన్నింటినీ వేస్తూ ఉంటే నేను వేస్తున్నాను, మా అత్తయ్య కలుపుతున్నారనమాట. ఇద్దరితో అయ్యే పని అనమాట. అంటే అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేయడం వల్ల ఇద్దరికి వచ్చిందనమాట. ఇప్పుడు అత్తయ్య మొత్తం కూడాను కలిపేశారు. కలిపేసిన తర్వాత నల్లేరు పేస్ట్ని తెచ్చాను కదా, తెచ్చిన తర్వాత అదే మిక్సీ జార్లో పావు కేజీ వరకు పచ్చిమిర్చి వేశాను. మీరు ఒకవేళ నల్లేరు వెయ్యకపోతే మీకు రెండు కేజీలు పచ్చిమిర్చి కరెక్ట్గా వస్తుంది. నేనేమో మొత్తం నెయ్యిలు కలిపేసిన తర్వాత ఒక్క ఐదు కొంచాల నెయ్యిలు మాత్రమే మొత్తం కలిపేసి ఒక ప్లేట్లో తీసేసుకున్న తర్వాత దానికి మాత్రమే నల్లేరు వేస్తున్నాను. నల్లేరు వేసాం కాబట్టి మనకి కారం తగ్గుతుంది, అందుకు ఇంకాస్త పచ్చిమిర్చి వేసి వాటిని సపరేట్గా కలిపాము. అలాగే ఈ పదిహేను కొంచాలు మొత్తం అన్నీ కలిపాం కదా, ఇదనమాట నల్లేరు వేయకుండా సగ్గుబియ్యం, ప పచ్చిమిర్చి, అలాగే నువ్వులు, ఇదనమాట. ఈ రెండింటిని వడియాలుగా ఇప్పుడు పెట్టుకోవాలి. వీటన్నింటిని మేడపైన ఎండలో ఉండే ఉండేటప్పుడే చెయ్యండి. దీనికి ఎండ ఎక్కువగా కావాలన్నమాట. ఈ వడియాలకి త్రీ డేస్ ఎండుతాయి అన్నమాట. ఒక పీట పైన నేను చూపించిన కడియం పెట్టండి, అది అచ్చు అనమాట. అవి ఒకవేళ మీ దగ్గర లేకపోతే కేజీ డబ్బాలు ఐరన్ ఉంటాయి, వాటి వెనక భాగానికి పెట్టుకున్న కరెక్ట్ సైజ్ వస్తుంది అనమాట.
ఇలా వేసుకొని కొంచెం వాటర్ తడిపేసి అప్పుడు ఒక ముద్దను వేసేసి ఇలాగా చెయ్యండి ఆ వడియంలాగా. ఇది తీసేటప్పుడు ఈజీగానే రెండో చేతిలోకి తీసేసుకొని క్లాత్ పైన వేసుకొని ఎండబెట్టుకోవడమే అనమాట. ఇది చా చేయడం చాలా సింపుల్. క్లాత్ను మాత్రమే తడపాలి, వడియం చేసేటప్పుడు పైన వాటర్ వేయకండి. ఇలాగా ఫస్ట్ డే అయిపోయిన తర్వాత రెండో రోజు మనం ఉన్న వడియాలని రివర్స్లో తిప్పుకోవాలన్నమాట. చూసారా, చూపిస్తున్నట్లు ఇలాగనమాట. రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు రెండో రోజు ఎండుతాయి. మూడో రోజేమో మొత్తం కలిపి ఎండబెట్టుకోవాలన్నమాట. ఒకవైపు ముందు రోజు చేసినవి నెక్స్ట్ డేకి చూసారా రెండో రోజు వెనక వైపు పచ్చిగా ఉన్నాయి కదా, అలాగా రెండో వైపు ఎండబెట్టుకోవాలి రెండో రోజు. ఇలాగా మూడు రోజులు ఎంచక్క బాగా ఎండబెట్టుకుంటే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు అన్నమాట. చూసారా, నల్లేరుతో చేసినవి లైట్ గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇవి ఐదు కొంచాలు అన్నమాట. పదిహేను కొంచాలవి సగ్గుబియ్యం వేసాము, ఐదు కొంచాలవి నల్లేరు వేసామన్నమాట. ఇవి పదిహేను కొంచాలు వడియాలన్నమాట. ఇవి కాస్త తెల్లగా ఉన్నాయి కదా, చూసారా ఎంత బాగా వచ్చాయో. కొత్తగా చేసే వాళ్ళైనా సరే నేను చెప్పిన కొలతలతో మీరు కనుక చేశారనుకోండి ఎంతో టేస్టీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలాంటి సంవత్సరం పాటు నిల్వ ఉండే వడియాలను మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్లో కామెంట్ చేయండి. ఇవన్నింటినీ కూడా ఒకసారి వేయించి చూపిస్తాను చూడండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకోండి. పెట్టుకొని రెండు రకాల వడియాలు, గ్రీన్ కలర్లో ఉన్నది నల్లేరు, అలాగే వైట్లో ఉన్నది సగ్గుబియ్యం. ఫస్ట్ నల్లేరుది వేయిస్తున్నాను. చూసారా ఎంత బాగా వేగిపోతున్నాయో. అయితే నల్లేరు వేసినవి వెనక వైపు కలర్ వస్తాయి అన్నమాట. చూసారా, ఇలాగా పోల్చేయచ్చు ఈజీగానే. సగ్గుబియ్యం వేసినవి అయితే రెండు వైపులు కూడాను ఒకేలాగా ఉంటాయన్నమాట. ఇలాగా వేయించిన తర్వాత అసలు కలర్ అనేది తెలీదు, వెనక భాగాన్ని చూస్తేనే తెలుస్తుంది అనమాట ఇది నల్లేరు వేసామా అని. ఇలాగా కొంచెం క్వాంటిటీలో మనం వేయించుకొని ఒక డబ్బాలో వేసుకుంటే రెండు మూడు రోజుల వరకు వాడుకోవచ్చు అనమాట. అలాగే మినపప్పడాలు కూడా చేసాము. అయితే ఆల్రెడీ ఆ వీడియో మన ఛానల్లో ఉందని పోస్ట్ చేయలేదు. ఆ వీడియో లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇవి కూడాను చాలా బాగుంటాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈ వడియాలు చూసారా ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే మీకు ఇప్పుడే చేసుకొని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవాలనిపిస్తుందా? మరింత ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. చూసారా ఈ రెండు రకాల అప్పడాలకి తేడా, రెండు వైపులా ఒకేలాగా ఉంది సగ్గుబియ్యంది, అలాగే నల్లేరుదైతే వెనక వైపు కొంచెం కలర్ మారింది కదా. చూసారా, చూస్తుంటేనే తెలుస్తుంది ఎంత గుల్లగా ఉన్నాయి అనేది. అలాగే ఇవి బియ్యపిండి వడియాలు, వీటి లింక్ కూడాను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చెక్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చి కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.